Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
And one more thing I want to ask you ma'am. ఇప్పుడు మీరు అన్నట్టు ఈ జనరేషన్ వాళ్ళు ఎక్కువగా లివింగ్స్‌లో ఉండడం, లైక్ పోర్నోగ్రఫీ అనుకోండి, లేదంటే ఇంకా ఇతరితర అనుకోండి, ఎర్లీ ప్రెగ్నెన్సీ and abortions. So దీని abortions వల్ల ఫ్యూచర్‌లో అమ్మాయికి ఎఫెక్ట్ అయ్యే ఏమైనా ఛాన్సెస్ ఉన్నాయా? Because of only abortions.
Yeah! రిపీటెడ్‌గా abortions చేయించుకుంటే వాళ్ళు గర్భసంచి దెబ్బతినే ఛాన్స్ ఉంది. ఎందుకంటే ఫ్యూచర్‌లో మళ్ళీ బేబీని క్యారీ చేసేది యూట్రస్సే కదా! సో, రిపీటెడ్‌గా abortions అవుతున్నాయి లేదా క్లీనింగ్ చేయించుకుంటున్నారు అంటే ఆ బ్లడ్ సప్లై దెబ్బతిని గర్భసంచి పొర కూడా మనకి ఇంపార్టెంట్. అది దెబ్బతిందంటే మళ్ళీ ఫ్యూచర్‌లో pregnancy రావటం కష్టమవుతది. And multiple sexual partners, unhealthy practices మూలంగా సెక్షువల్ ట్రాన్స్మిటెడ్ డిసీజెస్ ఎక్కువ అవ్వచ్చు. అండ్ యంగ్ ఏజ్‌లోనే సెక్స్‌కి
అలవాటు పడితే
ఏంటి స్టార్ట్ చేస్తున్నప్పుడు కూడా ఎక్కువ రోజులు they'll be in that journey కదా! సర్వైకల్ క్యాన్సర్ అయి కూడా పెరిగే ఛాన్స్ ఉంటది.
Oh my God! Oh!
Multiple sexual partners and early onset of sexual intercourse వీళ్ళకి సర్వైకల్ క్యాన్సర్ ఛాన్సెస్ పెరుగుతాయి. Actually India is the highest. India and China cervical cancers చాలా ఎక్కువ.
And also diabetes కదా ma'am.
Yeah! Diabetes also. Yeah!
<laughs>
Personal hygiene is very important.
Okay.
Next ఇలాంటి వాటిల మూలంగా కూడా మనకి సర్వైకల్ క్యాన్సర్ ఛాన్సెస్ పెరగొచ్చు.
And also in this issues మనకి
so, అలాంటప్పుడే the sex education comes into play.
Play right.
Condoms వాడటం లేదా సరైన మెజర్స్ తీసుకోవటం. అందుకే ఇది ఇంపార్టెంట్ టీన్స్‌లో, అడాలసెన్స్‌లో.
కరెక్ట్. అండ్
మన ఇండియాలో అది లేదు. అండ్ ఎప్పుడు దాన్ని ఒక టాబూలా చూస్తారు. దాని గురించి యాహ్!
ఇప్పటికి యెస్ మాట్లాడడానికి ఇప్పుడు తల్లిదండ్రులే చెప్పాలంటే చెప్పలేరు. టీచర్స్ చెప్పాలన్నా ఇప్పుడు ఆ ఎడ్యుకేషనే లేదు. సిస్టమే లేదు. So
Slowly I think they are introducing. నాకు ఇంకా అంత అవగాహన లేదు. మా పిల్లలు ఇంకా చిన్నవాళ్ళు కదా!
<laughs> సో త్రూ the net అంటే గూగుల్ చేయడము.
అవును. దాని మూలంగానే తెలుస్తుంది. సో, అది అవగాహన పెరగాలని దాన్ని ఒక టాబూలా చూడకూడదు.
కరెక్ట్.
దాన్ని ఒక టాబూలా చూడకుండా ఉన్నప్పుడే నీ సెక్షువల్ అఫెన్సెస్ కూడా తగ్గుతాయి.
అండ్ ఫైనల్ దీనికి ఒక లింక్డ్ ఇష్యూయే. ఇప్పుడు మనం ఎక్కువగా పూజలు అవి పాల్గొన్నప్పుడు ఈ లేడీస్ అనేవి సైకిల్‌ని, పీరియడ్స్‌ని ఆపుకోవడానికి మెడిసిన్స్ కూడా ఎక్కువ తీసుకుంటారు. సో దానికి కూడా కారణం అవ్వచ్చా ఇది?
ఇన్ఫర్టిలిటీ.
ఇన్ఫర్టిలిటీకి.
ఇన్ఫర్టిలిటీకి అది కారణం అవ్వదు కానీ వాళ్ళకి సైకిల్ డిస్టర్బెన్సెస్ అవుతాయి. అండ్ ఆ నెక్స్ట్ సైకిల్‌లో ఎక్కువ బ్లీడింగ్ అవ్వటం లేదా సిస్ట్ ఫార్మ్ అవ్వటం అలా అవ్వచ్చు.
ఓకే.
అలా రిపీటెడ్‌గా చేస్తే మంచిది కాదు.
రైట్.
వీలైతే ఆ పూజలను ఏదో ఒకటి వాళ్ళ టైమింగ్స్‌లో లేకుండా ఇంకో టైంలో పెట్టుకోవటం బెటర్. బట్ 1, 2 సార్లు వాడుకోవచ్చు, ఏం కాదు. అలా అని రిపీటెడ్‌గా చేయకూడదు.
ఓకే. కేరళకు సంబంధించిన ఒక couple, they are in love. So అమ్మాయి అబ్బాయి కోసం అబ్బాయిలాగా మారిపోయింది, ఇంట్లో ఒప్పుకోవట్లేదని. అబ్బాయి అమ్మాయిలాగా మారిపోయాడు. సో సేమ్ ఒకటే చెప్పానా? అమ్మాయి అబ్బాయిలాగా, అబ్బాయి అమ్మాయిలాగా మారిపోయాడు. సో ఫ్యూ ఇయర్స్ తర్వాత మనకు తెలిసింది ఏంటంటే ఆ అబ్బాయి ఎవరైతే మారిపోయాడో తను లోపల గర్భసంచి ఏం నేను చెప్పకూడదేమో. So he became pregnant.
Mother.
So how it will possible అంటే?
సో ట్రాన్స్జెండర్స్ are ఇలా డెఫినెటివ్ సెక్స్ లేని వాళ్ళకి వేరియస్ మెడికల్ రీజన్స్ ఉండొచ్చు. ఒకటి, ఒకే బాడీలో అంటే ఒక మనిషిలో ఆడవాళ్ళకి సంబంధించిన ఓవరీస్, మగవాళ్ళకి సంబంధించిన టెస్టిస్, ఈ రెండిట్లోంచి మనకి ఎగ్ కానీ స్పర్మ్ కానీ వస్తాయి. ఇవి రెండు ఉండొచ్చు. లేదా గర్భసంచి కూడా ఉండొచ్చు, కానీ ఓవరీస్ లేవు. సో గర్భసంచి ఉంది కానీ ఓవరీస్ లేవు కాబట్టి వాళ్ళు మగవాళ్ళలాగా ఎగ్జిబిట్ అవుతారు, ఎందుకంటే ఫీమేల్ హార్మోన్స్ లేవు. ఇప్పుడు గర్భసంచిలోంచి మనకి హార్మోన్స్ రావు, ఎప్పుడైనా ఓవరీస్ లోంచి హార్మోన్స్ వస్తాయి. సపోజ్ ఒక మనిషిలో గర్భసంచి ఉంది కానీ ఓవరీస్ లేవనుకోండి, సో ఫీమేల్ హార్మోన్స్ ఉండవు కదా, వాళ్ళు మేల్లా అయిపోతారు. సో వాళ్ళకి గర్భసంచి ఉంటది, వాళ్ళకి గర్భసంచి ఉంది కాబట్టి సరైన టాబ్లెట్స్ ఇచ్చి ఎంబ్రియో ట్రాన్స్ప్లాంట్ చేస్తే అది ప్రెగ్నెంట్ అవ్వే ఛాన్స్ ఉంది.
సో ఫైనల్గా డాక్టర్ చాందిని మ్యామ్, ఈ వర్క్ నుంచి మీకు కాస్త ఫ్రీనెస్ కావాలి, ఎప్పుడు ఈ పేషెంట్స్, హాస్పిటల్, ఇప్పుడు కూడా డైరెక్ట్గా మా హాస్పిటల్ నుంచే వచ్చారు మా స్టూడియోకి.
<laughs> Yeah!
So what you will do for some freeness, అంటే హ్యాపీగా ఉండడానికి ఏం చేస్తూ ఉంటారు?
For me the kids.
Okay.
నాకు ఎప్పుడైనా I don't know, నాకు ఇప్పుడు మీరు చెప్పినా కూడా అదే అనిపిస్తుంది.
<laughs>
And that is why I think I like this infertility so much and I want everyone to know.
Oh! Okay.
Because నాకేమి స్ట్రెస్ అనిపించదు. ఇంటికి వెళ్ళిన వెంటనే I like looking after them, I like spending time with them. నాకు మోస్ట్ స్ట్రెస్ ఫ్రీ చేసేది పిల్లలే.
హ్మ్. హ్మ్.
I really enjoy them and I think every mother will say that.
<chuckles>
కొంత మేబీ డిఫికల్ట్గా ఉండొచ్చు కానీ చివరికి అది వాళ్ళు మిస్ అవుతారు.
Right.
And for me I'm little blessed that నాకు నాని కూడా ఉన్నారు.
హ్మ్.
సో తను కొంచెం నాకు హెల్ప్ చేస్తారు ఎప్పుడు. సో నాకు అంత కష్టం అనిపించలే. Thanks, I mean I should thank my husband also for that.
<chuckles>
So next వచ్చేసి I like going on holidays.
Okay.
But అది కూడా ఫ్రెండ్స్తో అయినా okay, I would be even it would be even better if it is with the kids because వాళ్ళకు కూడా ఎక్స్పీరియన్సెస్ ఇవ్వాలి కదా.
హ్మ్. హ్మ్.
సో I ఒకటి spending with the kids, then holidays.
<chuckles> Okay ma'am.
Yeah!
That was nice talking with you అండి. సో హార్ట్ టు హార్ట్ ఎప్పుడు మనం ఇంటర్వ్యూలో ఎప్పుడు క్వశ్చన్ టు క్వశ్చనే తీసుకున్నాం కానీ మీతో హార్ట్ టు హార్ట్ డిస్కషన్ పెట్టలేదు. బట్ చాలా విషయాలు చెప్పారు మాకు.
Yeah!
Thanks a lot for your beautiful time అండి. Thank you very much.
Thank you, thank you so much.
Yeah! Right guys, తెలుసుకున్నారు కదా, మీకు కూడా ఇన్ఫర్టిలిటీ గురించి ఏమన్నా డౌట్స్ ఉన్నా కూడా మన డాక్టర్ చాందిని చింత గారు అవైలబుల్గా ఉంటారు ఈషా ఐవీఎఫ్ fertility సెంటర్లో బంజారా హిల్స్లో. సో మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కింద మెసేజ్ చేయండి. అండ్ మేడం నెంబర్ కూడా ఉంటుంది, జస్ట్ కాల్. అండ్ ఏమన్నా సమస్యలు ఉన్నా హ్యాపీగా షేర్ చేసుకోండి, మేడం మీకు చక్కటి సలహాలు ఇస్తారు. సో మరో డాక్టర్తో మళ్ళీ కలుసుకునే ప్రయత్నం చేద్దాం. This is Reena signing off.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.